హలో welcome అండి, welcome to my live అండి. లైవ్కి వచ్చి చాట్ చేయండి గాయ్స్. లైవ్కి రండి, లైవ్కి వచ్చి చాట్ చేయండి. లైవ్కి రండి, లైవ్కి వచ్చి చాట్ చేయండి. ఏమే మహాలక్ష్మి మీద లైవ్కి రండి అబ్బా, లైవ్కి వచ్చి చాట్ చేయండి. లైవ్కి రండి, లైవ్కి వచ్చి చాట్ చేయండి. ఏమి హాయ్ అండి శ్రీలత గారు, హాయ్ హాయ్ సిస్టర్.
తిన్నారా శ్రీలత గారు? ఏంటి ఈరోజు స్పెషల్ మరి? లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండొద్దు, లైక్స్ ఇవ్వండి. I speak English. Asking what I'm eating. Okay అండి, ఓకే ఓకే. తెలంగాణ స్టేటా? Okay okay. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండొద్దు, కామెంట్ కామెంట్ పెట్టండి. I'm also Telangana. లైవ్లో ఉన్న హైడ్లో ఉండకండి, కామెంట్ పెట్టండి, లైక్స్ ఇవ్వండి. Like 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 likes ఇవ్వండి. Second like please. లైవ్లో ఉన్న హైడ్లో ఉండొద్దు, కామెంట్ పెట్టండి, లైక్స్ ఇవ్వండి. లైవ్లో ఇంతమంది ఉన్నారు, నైస్, thank you.
లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండొద్దు, కామెంట్ పెట్టండి. లైక్స్ ఇవ్వని వాళ్ళు లైక్స్ ఇవ్వండి ఫటాఫట్.
Yo.
హైడ్లో ఎందుకుంటున్నారబ్బా? Second like, thank you very much. Third like, third like, third like, third like. Hi Naveen గారు, నవనీత్ గారు హాయ్ అండి, hi hi. Like like like. Sweetie నీకు దెబ్బలే పడతాయిరా చెప్తున్నా. ఓకే ఓకే, థర్డ్ లైక్ వచ్చేసిందా? ఇక్కడ నాకు ఇందులో టూ లైక్సే కనిపిస్తుంది, థర్డ్ లైక్ కనిపించట్లేదు. నవనీత్ గారు తిన్నారా? భోజనం అయిందా? ఏంటి ఈరోజు స్పెషల్? లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండొద్దు, కామెంట్ పెట్టండి, లైక్స్ ఇవ్వండి. లైక్ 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 లైక్స్ ఇవ్వండి. రిత్తు మీకు దెబ్బలు పడతాయి.
నేను వేసేస్తా చిన్నకి.
లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండొద్దు, లైక్స్ ఇవ్వండి అబ్బా. లైక్స్ ఇవ్వండి, హైడ్లో ఉండొద్దు. లైవ్లో ఉన్న వాళ్ళందరూ కామెంట్ పెట్టండి, లైక్స్ ఇవ్వండి. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండొద్దు. చెల్లి ఏం చేస్తుందా బయట? లైక్స్ ఇవ్వండి అబ్బా. టెన్ లైక్స్ కంప్లీట్ అయిపోవాలి,
Mama, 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 mama.
only ten likes. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్స్ అన్న ఇవ్వండి కనీసం. ఏ ఫోన్ ఇవ్వమూడుతున్నాడట.
Hmm.
Mama, mama.